కోర్టులు శిక్షలు అమలు చేస్తున్న కఠిన శిక్షలు ఉన్నప్పటికీ కూడా పరువు హత్యలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మరొక ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. దేశంలో పరువు హత్యలకి ఫుల్ స్టాప్ పడటం లేదు. యువతిని ప్రేమించిన పాపానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది. పెద్దపల్లి జిల్లాలో పరువు హత్య కలకలం రేపింది. తన కూతురుని ప్రేమించాడన్న కోపంతో యువతి తండ్రి దారుణానికి పాల్పడ్డాడు. సాయి కుమార్ అనే వ్యక్తిని అతి దారుణంగా గొడ్డలితో నరికి చంపాడు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరి తోటలో ఈ ఘటన జరిగింది. ముప్పిరితోట గ్రామానికి చెందిన పూరెళ్ల సాయి కుమార్, అతని ఫోటోగ్రాఫ్ ని టీవీ నైన్ స్క్రీన్ మీద మనం చూస్తున్నాము. అదే గ్రామానికి చెందిన ఒక యువతి సాయి కుమార్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం అమ్మాయి ఇంట్లో తెలియటంతో ఆగ్రహించిన యువతి తండ్రి ఈ విధంగా దారుణానికి పాల్పడ్డాడు. రాత్రి పది గంటల సమయంలో స్నేహితులతో కూర్చొని పుట్టినరోజు వేడుకలు చేసుకుంటున్న సాయి కుమార్ పై ఒక్కసారిగా యువతి తండ్రి గొడ్డలితో విచక్షణ రహితంగా దాడి చేశాడు. వెంటనే సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి సాయి కుమార్ ని తరలించి చికిత్స అందిస్తూ ఉండగా చనిపోయాడు. సాయి కుమార్ పుట్టినరోజు నాడే ఈ ఘటన జరగటంతో తీరని విషాదం నెలకొంది ఆ ఇంట్లో. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిందితుడి కోసం గాలిస్తున్నారు. కుట్రలో భాగంగానే తమ కొడుకుని చంపేశారని సాయి కుమార్ తండ్రి ఆరోపిస్తున్నారు.
మీ మాది ఆ కులం ఇది ఈ కులం అన్నట్టు వాళ్ళు అనుమానపడి
అంటే పరువు కోసం హత్య జరిగింది, పరువు హత్య ఇది.
పరువు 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 గురించి పరువు హత్య. దీంట్లో మాకు ఈ అబ్బాయిని గత ఆరు నెలల క్రితము రెండు సార్లు వీళ్ళే అటాక్ చేసారు. నేను అనుకున్నా అంటే ఇక చిన్నగా లొల్లి గొడవలు జరిగినాయి కదా. ఒక ఐదు నెలల క్రితం నేను జూలపల్లి పిఎస్లో కూడా కేసు ఇచ్చిన, అబ్బాయిని ఇంజూరీ చేసారు, అబ్బాయిని తలపలగొట్టి.
ఏది? రైట్.
నేను నేను పెద్దగా వాళ్ళు ఇంత చేస్తారని నేను నమ్మలేదు. ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటలకు నిన్న గొడ్డలతోని ఇక్కడ విచేసిన నరికిరు. అక్కడ మా మా అక్క వాళ్ళ ఇంటికాడనే మా అల్లుడు వాళ్ళందరూ ఉన్నారు.
ప్రేమిస్తే చంపేస్తారా ఇంత కిరాతకంగా? పోలీసులు మరి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారా? మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి సంపత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సంపత్, గతంలో కూడా సాయి కుమార్ పై దాడి జరిగింది అని సాయి కుమార్ తండ్రి చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా దాడి జరిగిందా? పోలీసులు ఏమంటున్నారు? ప్రస్తుతం యువతి తండ్రి ఎక్కడున్నాడు?
అంటే ప్రస్తుతానికైతే యువతి తండ్రి పరారులో ఉన్నారు. గతంలోనే రెండు సార్లు సాయి కుమార్ పైన దాడికి యత్నించారు. అప్పుడు జూలపల్లి పిఎస్లో కూడా ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు మాత్రం కొంత లైట్గా తీసుకున్నట్టయితే అనిపించింది. అయితే తన కొడుకుని ఈ విధంగా చంపుతారని చెప్పి కూడా తండ్రి అనుకోలేదు, కేవలం బెదిరించి వదిలిపెడతారని చెప్పి అనుకున్నారు. కానీ నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో సాయి కుమార్ సంబంధించిన బర్త్డే, అదే గ్రామంలో బర్త్డే వేడుకలు జరుపుకున్నారు. అందరూ జరుపుకొని ఒక దగ్గర కూర్చున్న సమయంలో అప్పుడే ఆ యువతి సంబంధించిన తండ్రి నేరుగా వచ్చి అక్కడ అతి కిరాతకంగా గొడ్డలతో నరికి చంపాడు. నరికి చంపిన తర్వాత వెంటనే అతడు పరారయ్యారు. ఇతని కోసం పట్టుకోవడానికి పోలీసులు రెండు బృందాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి పరువు హత్య నేపథ్యంలో ఈ ముప్పరితోట గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. అమ్మాయిది అదేవిధంగా అబ్బాయిది వేరువేరు కులాల నేపథ్యంలో ఈ ప్రేమ పెళ్లికి అంగీకరించలేదు. దీంతో పథకం ప్రకారమే హత్య చేశాడు. ముఖ్యంగా నిన్న బర్త్డే సంబంధించిన వేడుకలు ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి కూడా తోటి స్నేహితులు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఈ సమయంలో పుట్టినరోజు మాత్రం అతను డెత్ డేగా మారిపోయింది. కాబట్టి ఎవరైతే చంపిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అబ్బాయి తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఆ డెడ్ బాడీ సుల్తానాబాద్ పోస్ట్ మార్టం దగ్గర ఉంది. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఆ ఊర్లో భారీగా పోలీసులు అయితే మోహరించారు. కనీసం హెచ్చరించి వదిలిపెట్టినా బాగుండేది, ఎందుకోసం అతన్ని అత్యంత దారుణంగా చంపారంటూ కూడా యువకుడు తండ్రి నిలదీస్తున్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా కన్నీరు ముందుగా విలిపిస్తున్నారు. గతంలో ఎప్పుడైతే సాయి కుమార్ పైన రెండు సార్లు దాడి చేశారో అప్పుడు ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు హెచ్చరిస్తే తన కొడుకు బతికేవాడు. ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే రెండు సార్లు అటాక్ చేశారు, అప్పుడు కొంత కేసు నమోదు చేసి లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తే ఖచ్చితంగా బతికి బయటపడాడు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పోలీసుల నిర్లక్ష్యం ఉందని చెప్పి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో సాయి కుమార్ సంబంధించిన పోస్ట్ మార్టాన్ని నిర్వహిస్తారు.
రైట్ సంపత్.